Old city old city of Hyderabad అనేది పదిహేను వందల తొంభై ఒకటి ఏడీలో కుతుబ్ షాహీ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించిన మూసీ నది ఒడ్డున ఉన్న hyderabad telangana దక్కన్ రీజియన్కి చెందిన నగరం. దీన్ని వాల్డ్ సిటీ అని కూడా అంటారు. పాత నగరం చుట్టూ ఒక గోడ ఉండేది. వీటిలో చాలా వరకు ధ్వంసమయ్యాయి. దక్కన్ సుబాహ్ యొక్క మొఘల్ గవర్నర్ అయిన ముబారిస్ ఖాన్ పదిహేడు వందల పన్నెండులో ఈ నగరాన్ని పటిష్టపరిచాడు. తర్వాత దానిని hyderabad నిజాం పూర్తి చేశాడు. old city మధ్యలో చార్మినార్ ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఈ ప్రాంతానికి షాహ్ అలీ బండా, యాకత్పురా, దబీర్పురా, అఫ్జల్గంజ్, మొగల్పురా, మలక్పేట్ మరియు అంబర్పేట్ వంటి ప్రధాన పరిసరాలు ఉన్నాయి. నేడు hyderabad పాత నగరం యొక్క సరిహద్దులను దాటి చాలా విస్తరించింది. రద్దీగా ఉండే old city హైటెక్ సిటీతో పాటు కాస్మోపాలిటన్ hyderabad గా ప్రతిష్ట మరింత పెరిగింది. ఈ ప్రాంతం టూరిజానికి హాట్స్పాట్. హైదరాబాదీ ముస్లింలు ఇక్కడ సంస్కృతికి గుండెకాయ లాంటి వాళ్ళు. పాత నగరం దాటి hyderabad ఎంతో డెవలప్ అయింది. కానీ పాత బస్తీ మాత్రం ఇంకా అలాగే మురికివాడలా ఉండిపోయింది. ఇక్కడ కన్నబిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టుకోలేని అమ్మలు, విదేశాలకు అమ్ముడుపోతున్న అమ్మాయిలు గొంతెత్తి ఇది మా పరిస్థితి అని చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు పాత బస్తీకి చెందిన మహిళలు. hyderabad పాత బస్తీ ఎప్పుడూ పాత సాంప్రదాయాల్లోనే మగ్గిపోవాలా, ఇక్కడ కొత్తదనం రాకూడదా అని నాలుగు దశాబ్దాలుగా ఇక్కడి ప్రజల ఆక్రందనలు చూస్తే ఎవరికైనా మనసు చలిస్తుంది. పాత బస్తీ పాత బస్తీ అంటే మొదట గుర్తుకొచ్చేది చార్మినార్, ఆ వెంటనే గుర్తుకొచ్చేది మజ్లిస్ పార్టీయే. అంతలా ఓల్డ్ సిటీని తమ కబంధ హస్తాల్లోకి పెట్టుకున్న పార్టీ ఎంఐఎం. అక్కడ వాళ్ళదే రాజ్యం, వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్లకు నచ్చిందే న్యాయం. వాళ్ళ అనుమతి లేకుండా ఓల్డ్ సిటీలోకి అడుగు పెట్టే ధైర్యం ఎవ్వడూ చేయడు. ఒకవేళ చేస్తే ప్రతిదాడులు తప్పవు. అది సామాన్య వ్యక్తులే కాదు, పొలిటికల్ లీడర్స్ అయినా సరే తన్ని తరిమేస్తారు. పోలీసులు డ్యూటీ చేయాలన్నా సరే ఎంఐఎం పార్టీ అనుమతి ఉండాల్సిందే, లేకపోతే వాళ్ళు కూడా డ్యూటీ సరిగ్గా చేయలేరు. ఎంఐఎం పార్టీ ఓల్డ్ సిటీపై గత నలభై సంవత్సరాలుగా తన ఆధిపత్యాన్ని చెలాయిస్తోంది. ఎంఐఎం పార్టీ డిఎన్ఏ నుంచి razakar ల వారసత్వం విడదీయలేనిది. కాసిం రజ్వీ పేరు చెబితేనే telangana ప్రజల రక్తం మరిగిపోతుంది. నిజాం రాజు వ్యక్తిగత సైన్యం razakar ల నాయకుడే ఈ కాసిం రజ్వీ. అలాంటి కాసిం రజ్వీ razakar ల చరిత్ర గురించి చెప్పుకోవడానికి ఎంఐఎం పార్టీ ఎందుకు ఆసక్తి చూపదు? ఎందుకంటే razakar ల చేతిలో telangana ప్రజలు ఎన్నో చిత్రహింసలు అనుభవించారు కాబట్టి, ఇప్పటికీ వాటిని ఎవ్వరూ మర్చిపోలేదు కాబట్టి. నిజాం రాజులు hyderabad సంస్థానాన్ని సుమారు రెండు వందల సంవత్సరాలు పాలించారు. అందువల్ల telangana ప్రాంతంపై మజ్లిస్ ప్రాబల్యం ఇప్పటికీ స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అప్పటి నిజాం రాజు బహదూర్ యార్ జంగ్ ఎంఐఎం పార్టీని స్థాపించారు. దీని పూర్తి పేరు మజ్లిస్ ఈ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ పార్టీ. hyderabad సంస్థానంలో ముస్లిం మత విస్తరణ, వారి కల్చర్ ని కాపాడే ఉద్దేశంతో దీన్ని స్థాపించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బహదూర్ యార్ జంగ్ అనుమానాస్పద రీతిలో మరణించాడు. ఆయనపై విషప్రయోగం జరిగినట్లు కూడా చెబుతారు. ఆ తరువాత ఎంఐఎం పార్టీ నాయకత్వం అత్యంత క్రూరుడైన కాసిం రజ్వీ చేతుల్లోకి వెళ్లిపోయింది. అప్పటి నుంచి ఎంఐఎం స్వరూపమే మారిపోయింది. పోలీస్ చర్య తర్వాత ఆఖరి నిజాం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున hyderabad సంస్థానాన్ని భారత ప్రభుత్వానికి స్వాధీనం చేసిన తరువాత razakar ల సైన్యంలో చాలా మంది పాకిస్తాన్కి పారిపోయారు. ఇక్కడే మిగిలిపోయిన వాళ్ళు మాత్రం razakar ల మాదిరిగా గడ్డాలు తీసేసి మామూలు పౌరులుగా సాధారణ జీవితం గడిపారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ వల్ల hyderabad సంస్థానం భారత్లో విలీనమైంది. తర్వాత పరిస్థితి కంట్రోల్లోకి వచ్చింది. razakar లపై ప్రజల ఆగ్రహం తారాస్థాయికి చేరుకుంది. ఇంకా ఇక్కడే ఉంటే జనం మనల్ని ముక్కలు ముక్కలుగా నరికి చంపుతారనే విషయం కాసిం రజ్వీకి తెలిసిపోయింది. దీంతో పాకిస్తాన్కు పారిపోవాలనుకున్నాడు. కానీ నిజాం లొంగిపోయిన తర్వాత కాసిం రజ్వీని చంపలేదు, పోలీసులు అరెస్ట్ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ పదకొండున జైలు నుంచి విడుదలైన కాసిం రజ్వీ పాకిస్తాన్కి పారిపోయాడు. పాకిస్తాన్కు వెళ్లడానికి ముందు నిజాం కాలం నాటి ఎంఐఎం పార్టీకి ప్రాణం పోసి దాన్ని సమర్థుడైన నాయకుడి చేతుల్లో పెట్టి వెళ్లాలని రజ్వీ నిర్ణయించుకున్నాడు. పార్టీలో ఉన్న సభ్యులందరికీ ఒక మీటింగ్ ఉంది రమ్మని చెప్పి మెసేజ్లు పంపాడు. ఓ ముప్పై నలభై మంది మాత్రమే ఆ సమావేశానికి హాజరయ్యారు. పన్నెండేళ్లకు పైబడిన ఏ యువకుడికైనా సరే పార్టీ పగ్గాలను అప్పజెప్పేందుకు నేను సిద్ధంగా ఉన్నానంటూ రజ్వీ ఆ సమావేశంలో ప్రకటించాడు. ఆ బాధ్యతల్ని తీసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. కానీ పద్దెనిమిదేళ్ల కుర్రాడు మాత్రం ముందుకు వచ్చాడు. ఆ కుర్రాడే asaduddin ఓవైసీ తాత అబ్దుల్ వహీద్ ఓవైసీ. అయితే వహీద్ ఓవైసీకి అప్పటి వరకు ఎంఐఎంతో ఎలాంటి సంబంధం లేదు. వహీద్ ధైర్యాన్ని చూసి కాసిం రజ్వీ ఎంఐఎం పార్టీ అధినేతగా వెంటనే ఆయన పేరును ప్రపోజ్ చేశాడు. ఆ విధంగా పార్టీ పగ్గాలు ఓవైసీ చేతుల్లోకి వచ్చాయి. ఆ మరుక్షణమే మజ్లిస్ పార్టీ ఎంఐఎం పేరును ఏఐఎంఐఎంగా మార్చారు. దీని full form All India Majlis Ittehad ul Muslimeen party. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వహీద్ ఓవైసీ కుమారుడు సలావుద్దీన్ ఓవైసీ తండ్రి నుంచి పార్టీ పగ్గాలను వారసత్వంగా తీసుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో asaduddin ఓవైసీ తండ్రి సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ మొదటిసారి hyderabad లోక్సభ స్థానాన్ని గెలుచుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆయనే ఆరు సార్లు ఎంపీగా గెలిచాడు. ఆయన తర్వాత రెండు వేల నాలుగు నుండి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు వరకు asaduddin ఓవైసీ గెలుస్తూ వస్తున్నాడు. నలభై ఏళ్లుగా hyderabad లోక్సభ సీట్ ఆ కుటుంబానిదే. అయినా కూడా అక్కడ అభివృద్ధి శూన్యం. పాత బస్తీ అంతా మురికి వాడలా ఉంటుంది. వీళ్ళు పాత బస్తీని ఎప్పటికీ అభివృద్ధి చెయ్యరు. అక్కడ ప్రజల్ని బాగు చేయరు. వాళ్ళకి పక్కా రోడ్లు వెయ్యరు. తాగడానికి నీరు కూడా సరిగ్గా సరఫరా చేయరు. hyderabad నలుమూలలా డెవలప్ అయింది, కానీ old city మాత్రం అలానే ఉంది. ఇక్కడ స్కూల్స్ సరిగ్గా ఉండవు, ఉన్న పాఠాలు సరిగ్గా చెప్పరు. ఇక్కడి తరాలకు ప్రజాస్వామ్యం గురించి తెలిస్తే తిరిగి మనల్నే ప్రశ్నిస్తారనే భయం. అందుకే వాళ్ళని ఎప్పటికీ అజ్ఞానంలోనే ఉంచుతారు. hyderabad లో అక్రమంగా అమ్మాయిల రవాణాలు జరుగుతుంది. దానికి అడ్డా పాత బస్తీ. ఇక్కడ ప్రజలు తమ పిల్లల్ని అమ్ముకునే పరిస్థితిలో ఉంటారు. దుబాయ్ నుంచి షేకులు వచ్చి ఇక్కడి అమ్మాయిల్ని కొనుక్కుంటారు. ఒక అమ్మాయిని అమ్ముకున్నాక వచ్చిన డబ్బుతో మిగతా కుటుంబం అంతా కొన్ని నెలల పాటు బ్రతుకుతారు. అసలు ఈ అమ్మాయిల్ని అరబ్ షేకులు ఎలా కాంటాక్ట్ అవుతారు? వారు ఇండియా రావడానికి వీసాలు ఎవరు అరేంజ్ చేస్తారు? ఆడపిల్లల తల్లిదండ్రుల్ని ఎవరు ఒప్పిస్తారు? వీటన్నింటినీ దగ్గరుండి జరిపించేది బ్రోకర్లు. హిందుస్థాన్ టైమ్స్ ప్రకారం ఇప్పటికే యాభై మంది బ్రోకర్లను ఐడెంటిఫై చేశారు. అందులో పదిహేను మంది గల్ఫ్ దేశాల్లో ఉన్నారు, ముప్పై ఐదు మంది hyderabad లో ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇరవై ఐదు మంది మహిళలు ఇలాంటి పనులు చేస్తున్నారు. బయటపడని బ్రోకర్లు ఇంకా ఎంతో మంది ఉన్నారు. ఇందులో బాధాకరమైన విషయం ఏమిటంటే కన్న తల్లిదండ్రులే తమ సొంత పిల్లల్ని దుబాయ్ షేకులకు అమ్మేస్తున్నారు.
ఎంత దరిద్రంలో ఉన్నా కూడా అక్కడి ప్రజలు ఎంఐఎం పార్టీనే గెలిపిస్తారు. లేకపోతే అక్కడ బ్రతకడం కష్టం. అక్కడ ముస్లింలు కూడా ఎంఐఎంకి వ్యతిరేకంగా ఉన్నారు. కానీ వాళ్ళని ఎదురించి ఎవ్వరూ నిలవలేరు. ముస్లిం మతానికి చెందిన వాళ్ళు కూడా వాళ్ళ మీద పోటీ చేసి గెలవలేరు. ఎందుకంటే అక్కడ దాదాపుగా ఐదు లక్షల బోగస్ ఓట్లు ఉన్నాయి. మిగతా ప్రజల్ని భయపెట్టి ఓట్లు వేయించుకుంటారు. కొంతమందిని మతం మత్తులో ఉంచి ఓట్లు వేయించుకుంటారు. ఎంఐఎం పార్టీకి ప్రస్తుతం ఏడు ఎమ్మెల్యేలు, రెండు ఎమ్మెల్సీలు, ఒక ఎంపీ స్థానం ఉంది. ఎంఐఎంకి ఉన్న ఆ ఒక్క ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతుంది. బీజేపీ ఎవరైనా మగవాళ్ళకి కనుక ఆ సీటు ఇచ్చుంటే మాత్రం అక్కడ ప్రచారం కూడా సరిగ్గా జరగనిచ్చేవారు కాదు. ప్రచార సమయంలో యుద్ధ వాతావరణం నెలకొనేది, మత ఘర్షణలు జరిగేవి, హిందూ ముస్లిం అంటూ విడగొట్టేవారు. ఇక్కడే బీజేపీ తన మాస్టర్ ప్లాన్ ని అమలు చేసింది. ఒక మహిళకు సీట్ ఇచ్చింది. నాలుగున్నర దశాబ్దాలుగా పాత బస్తీ రాజకీయాలను శాసిస్తున్న మజ్లిస్ పార్టీకి ఈసారి బీజేపీ అభ్యర్థి దూకుడు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఈ ఎన్నికల్లోనైనా పాత బస్తీలో పాగా వేసేందుకు బీజేపీ నారీ శక్తిని ప్రయోగించి శతవిధాలా ప్రయత్నిస్తుంది. ముందుగా బోగస్ ఓట్లపై దృష్టి సారించి రద్దు చేయించడంలో సక్సెస్ అయిందనే చెప్పాలి. ఎన్నికల బరిలో దిగిన బీజేపీ అభ్యర్థి madavilatha పాత బస్తీలో నెలకొన్న పేదరికం, అభివృద్ధి అంశాలపై గట్టిగా గలం విప్పడం, కొందరు ముస్లిం మైనార్టీల్లో మజ్లిస్ పై గల వ్యతిరేకం కూడా తమకు కలిసి రావచ్చని బీజేపీ భావిస్తుంది. దీంతో మజ్లిస్ పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలను సీరియస్ గా పరిగణించి పోలింగ్ పెంచేందుకు పకడ్బందీ వ్యూహంతో ముందుకు సాగుతుంది. ఎంఐఎం మీద వ్యతిరేకత ఎక్కువగా అక్కడి ముస్లింస్ ఆడవాళ్ళలోనే ఉంది. వాళ్ళ ఓట్లను కనుక madavilatha చీల్చితే తాను విన్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన రోహింగ్యాలకు old city లో ఎప్పటి నుంచో షెల్టర్ ఇస్తున్నారు. దీని గురించి గత ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ వాళ్ళని ఏం పట్టించుకోరు. old city లోకి వెళ్లరు, అక్కడ కార్డాన్ సెర్చ్లు సరిగ్గా చెయ్యరు. అంతేకాదు నేరస్తులను కూడా రక్షిస్తారు. ప్రపంచంలో ఏ మూల తీవ్రవాది దాడి జరిగినా దాని మూలాలు hyderabad కి చెందినవిగా ఉంటాయి. దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు పాత బస్తీ మరో పాకిస్తాన్లా మారడానికి మరెంతో దూరం లేదని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైతే చూస్తున్నారో వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి.